Sir, my name is Mallaiah. She is my wife. నాకు సైనసైటిస్ ప్లస్ ఒకటి సోరియాసిస్ లాగా వచ్చింది సార్.
అది ఇక్కడ ఉండే సార్. ఇది మేము ఇప్పుడు జాయిన్ అయ్యి 5 నెలలు అవుతుంది సార్.
అండ్
అయితే ఇక్కడ మొత్తం ఇట్లా వైట్ ఉండే సార్, మొత్తం వైట్ స్పాట్స్ ఉండేది.
వైట్ స్పాట్స్ ఉండేది మొత్తం.
మేము వాడింది యాక్చువల్గా ఈయనకు రుమటాయిడ్ arthritis ఉండే చేతులకి, స్టార్టింగ్ స్టేజ్లో ఉండే.
ఒక చేతిలో కూడా వచ్చింది సార్.
మేము వాడిందేమో దీనికోసం, కానీ మాకు రిజల్ట్ వచ్చింది. ఇదంతా ఉండే నెత్తిలో, ఇది చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ ఇదంతా ఉండే మొత్తం వెళ్ళిపోయింది. అది ఒక్క ప్యాకెట్ వాడగానే. ప్లస్ సైనసైటిస్ వెళ్ళిపోయింది.
సైనసైటిస్ సార్. అయితే ఇది మా పర్ఫెక్ట్ రిజల్ట్ ఇచ్చింది సార్. మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వెరీ ఎక్సలెంట్ రిజల్ట్ సార్. తర్వాత మా ఆంటీకి కూడా ఇచ్చినాం సార్. ఇస్తే ఆమెకి మొత్తం తామరలాగా ఉండేది, ఆమెది కూడా తగ్గిపోయింది. తర్వాత మేము ఇంకొక మా అక్కయ్యకి ఇచ్చినాం, ఆమెకు షుగర్ తగ్గింది. నెక్స్ట్ ఇంకొక ఆమెకు కూడా షుగర్ తగ్గింది, ఇంకో అక్కకి. తర్వాత మా పిన్నికి 25 ఇయర్స్గా నర్వస్ సిస్టమ్ అంటే ఆమెకి రుమటాయిడ్ arthritis ఉన్నది. డాక్టర్స్ నిమ్స్లో ఏం చేసిందంటే మనం ఎక్కడ పట్టుకుంటే అక్కడ బ్లాక్ అయిపోతుంది, సర్జరీ చేయము అని అన్నారు అనమాట. లంబరు చాలా బాధపడ్డాం. తర్వాత మేము ఒక 2-3 ప్యాకెట్స్ ఇచ్చినాం సార్. ఇస్తే ఆమె లేచి ఇప్పుడు నడుస్తుంది సార్ పర్ఫెక్ట్గా. ఆమెకు ఆమె అంతకుముందేమో మన సహాయం హెల్ప్ తీసుకొని నడిచేది, ఇప్పుడేమో ఆమె సొంతంగా నడవగలుగుతుంది sir. Very excellent product sir. పీజీలో stemcell గురించి చదివాను జువాలజీలో, అది నేను దీంట్లో చూస్తున్నా సార్ ఇప్పుడు stemcell రిజల్ట్స్ అనేది.
Okay sir.